Hello friends, welcome to Honey GS classes. 4th July daily current affairs with GS points. ముందుగా మనకి 3 పాలిటీ ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. సో ఫస్ట్ వస్తుంది వెరీ ఫేమస్, 8 క్యాబినెట్ కమిటీల నియామకం జరిగింది. సో మన ప్రధానమంత్రి గారు నియామకం చేస్తారు. ఈ 8 అని చెప్పేసి చెప్పింది ఎవరు అంటే ప్రధానమంత్రి. 2019 కంటే ముందు మనకు 6 ఉండే, 2019లో 2 యాడ్ చేసుకొని 8గా మనము చేసుకున్నాము. ప్రధానమంత్రి యొక్క విచక్షణ అధికారం మేరకు కమిటీల సంఖ్య ఉంటుంది, కమిటీకి నేతృత్వం వహిస్తారు, కమిటీలో మెంబర్షిప్ తీసుకుంటారు. కంప్లీట్గా మనకి ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా యొక్క ఇష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇక్కడ చూస్తే మనకు క్యాబినెట్ కమిటీ యొక్క ప్రస్తావన సోర్స్ ఏంటి అంటే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో ఉందా? There is big no, లేదు. పార్లమెంటు చట్టం చేసిందా? Again there is big no, లేదు. లోక్సభ రూల్స్, రాజ్యసభ రూల్స్లో ఉందా? బిగ్ నో, లేదు. మరి ఎక్కడ ఉంది అంటే మనకు ట్రాన్సాక్షన్ ఆఫ్ బిజినెస్ రూల్స్ 1961 అని చెప్పేసి ఉంటుంది. ప్రభుత్వం నడపాలంటే కొన్ని నియమాలు రూపొందించుకుంటాం కదా, సో దాంట్లో మనకు కనిపిస్తుంది. So transaction of business rules ఇక్కడ మనకు దీని యొక్క ప్రస్తావన కనిపిస్తుంది 1961 అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. రాజ్యాంగంలో లేనప్పుడు, చట్టం చేయనప్పుడు, సభ రూల్స్లో లేనప్పుడు సోర్స్ ఏంటని చెప్పేసి ప్రశ్న వచ్చే అవకాశం ఉన్నది. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇక్కడ ట్రాన్సాక్షన్ ఆఫ్ బిజినెస్ రూల్స్ 1961 అని చెప్పేసి పిలుస్తాం. రైట్. ఈ 8 కమిటీలలో ఎవరు సభ్యులుగా ఉండవచ్చు అంటే క్యాబినెట్ మినిస్టర్స్ ఉండవచ్చు, లేదా స్టేట్ మినిస్టర్స్ ఉండవచ్చు, స్టేట్ మినిస్టర్స్ ఇండిపెండెంట్ ఛార్జ్ వాళ్ళు కూడా ఉండొచ్చు. మన క్వశ్చన్ తప్పుదోవ చేయాలని చెప్పేసి క్యాబినెట్ కమిటీల్లో అందరూ సభ్యులు క్యాబినెట్ మినిస్టర్స్ అని చెప్పేసి ఆప్షన్ కనిపిస్తుంది, అది బిగ్ మిస్టేక్ అది. సో ఇక్కడ మనకు నిన్న నేను పీడిఎఫ్ పెట్టిన ఆల్రెడీ, ఇన్ఫ్యాక్ట్ ఈ 8 కమిటీలలో ఎవరెవరు ఉన్నారు అని చెప్పేసి, అందులో అందరూ క్యాబినెట్ మినిస్టర్స్ కాకపోయి ఉండవచ్చు, వేరే మంత్రులు కూడా సభ్యులుగా ఉండవచ్చు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. రైట్. ఆ ఫైల్ అధ్యయనం చేయొద్దు, అవసరం లేదు కూడా. ఇందులో ఒక 6 కమిటీలకి ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా నేతృత్వం వహిస్తే 2 కమిటీలకి వేరే క్యాబినెట్ మినిస్టర్స్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. అవేంటి అంటే ఫస్ట్ చూస్తే పార్లమెంటరీ అఫేర్స్ అని చెప్పేస్తున్నది. సో పార్లమెంటరీ అఫేర్స్కి ప్రజెంట్ డిఫెన్స్ మినిస్టర్, ఇది మారుతూ ఉంటుందండి, హోమ్ మినిస్టర్ కావచ్చు, డిఫెన్స్ మినిస్టర్ కావచ్చు. ఈసారి చూస్తే మనకి డిఫెన్స్ మినిస్టర్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. వాస్తవంగా మనకు నిన్న అందుకే ఫైల్ పెట్టిన. సో ఫైల్లో ఏముంది మనకు parliamentary affairs in fact cabinet committee అని చెప్పేసి ఉంటుంది, అందులో ఎవరు సభ్యులు అని చెప్పేసి ఉంటుంది. అంతేగాని ఈయన చైర్పర్సను, ఆయన డిప్యూటీ చైర్పర్సను, ఆయన మెంబర్ అని చెప్పేసి ఉండదు మనకు. జస్ట్ మన సౌలభ్యం కోసం చూస్తే ఫస్ట్ ఉన్న పేరు రాజ్నాథ్ సింగ్ కాబట్టి ఆయనే చైర్పర్సన్గా పనిచేస్తూ ఉండవచ్చు. సో మనకు పార్లమెంటరీ అఫేర్స్కి డిఫెన్స్ మినిస్టర్ అని చెప్పేసి తీసుకోవాలి. మిగతా సభ్యులు కూడా ఇందులో ఉంటారు కొంతమంది.
నెక్స్ట్ చూస్తే అకామిడేషన్. సో ఈ అకామిడేషన్కి ఇన్ఫ్యాక్ట్ వసతుల కమిటీ అని చెప్పేసి పిలుస్తాం. దీనికి ప్రజెంట్ అయితే Amit Shah ministry of home affairs అని చెప్పేసి చైర్మన్గా పనిచేస్తున్నాడు. సోర్స్ ఏంటి మనకి? సోర్స్ ఇక్కడ ఏం లేదు, ఓన్లీ మనం పెట్టిన పీడిఎఫ్ ఫైల్లో ఏముంది అంటే అకామిడేషన్ కమిటీ అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ మినిస్టర్స్ మెంబర్స్గా ఉంటారు. అందులో ఫస్ట్ పేరు మన అమిత్ షాది కాబట్టి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ అని చెప్పేసి మనం ఆన్సర్ తీసుకుంటున్నాం. రైట్. నెక్స్ట్ మిగతా 6 కమిటీలకి ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియానే నేతృత్వం వహిస్తాడు, ఇది మనకు కన్ఫర్మ్. సో ఇన్ఫ్యాక్ట్ అవి ఏంటి మనకు, ఒకటి క్యాబినెట్ కమిటీ ఆన్ అపాయింట్మెంట్స్ అండి, ఇది వెరీ ఫేమస్, ఎక్కువసార్లు మనకి వార్తల్లో వస్తుంది. నియామకాల కమిటీ అని చెప్పేసి పిలుస్తాం. ప్రజెంట్ ఇద్దరే సభ్యులు ఉన్నారు, ప్రైమ్ మినిస్టరును మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ ఇద్దరే మాత్రమే ఉన్నారు. Next cabinet committee on economy affairs. So economy అని చెప్పేసి మనకి ఎక్కువ మనకి వార్తల్లో వస్తుంది. ఈ మినిమం సపోర్ట్ ప్రైస్ని ఆమోదించేది క్యాబినెట్ కమిటీ ఆన్ ఎకనామీ అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ తర్వాత చూస్తే ఇంకోటి సెక్యూరిటీ కమిటీ అని చెప్పేసి ఉంటుంది, ఇది వెరీ ఫేమస్. ఇందులో మెంబర్షిప్గా మనకి ఎప్పుడు వీళ్ళే ఉంటారు, ప్రైమ్ మినిస్టర్ ఉంటాడు, మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ ఉంటారు, డిఫెన్స్ మినిస్టర్ ఉంటారు, ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్టర్ ఉంటారు, ఫైనాన్స్ మినిస్టర్ కూడా ఉంటారు. సో మొత్తం మనకి 5 మెంబర్స్ ఉంటారని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రశ్న ఇంతకుముందు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్. ఇంకా చూస్తే ఇన్వెస్ట్మెంట్ కమిటీ అని చెప్పేసి ఉంటుంది, ఎంప్లాయ్మెంట్ కమిటీ అని చెప్పేసి ఉంటుంది, పొలిటికల్ అఫేర్స్ అని చెప్పేసి ఉంటుంది. ఈ ఆరింటికి ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా, మిగతా రెండింటికి వేరే మినిస్టర్స్ నేతృత్వం వహిస్తారని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. పార్లమెంటరీ అఫేర్స్కి డిఫెన్స్ మినిస్టర్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. అకామిడేషన్కి చూస్తే మనకు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ చూస్తే మళ్ళీ చెప్తున్నా వీళ్ళే అని చెప్పేసి సోర్స్ ఇక్కడ లేదు మనకు. ఒరిజినల్ ఫైల్ నిన్న పోస్ట్ చేయడం జరిగింది, అందుకే అందులో సభ్యులు మాత్రం మనకు ఉంటారు కానీ ఎవరు ఎక్కువ తక్కువ అని చెప్పేసి ఇక్కడ ఏమీ ఉండదు. అయితే తెలుగు వాళ్ళు ఇందులో ఉన్నారా అంటే ఎస్ అని చెప్పేసి చెప్పాలి. వాళ్ళు ఎవరు అంటే నేను చూసి చెప్తా, ఇబ్బంది అయితే ఏం లేదు. సో రాజకీయ వ్యవహారాల్లో చూస్తే కిషన్ రెడ్డి ఫ్రమ్ తెలంగాణ, రామ్మోహన్ నాయుడు ఫ్రమ్ ఏపీ అని చెప్పేసి ఇద్దరు కూడా మనకి పనిచేస్తున్నారు. నెక్స్ట్ ఈ పార్లమెంటరీ వ్యవహారాల్లో చూస్తే ఏపీ నుంచి రామ్మోహన్ నాయుడుకి చోటు వచ్చింది. ఈ క్వశ్చన్స్ వస్తాయా తెలుగు వాళ్ళే అంటే చెప్పలేము, కాబట్టి ఒకసారి చూసుకోవాలి. మిగతా రెండు మనకు ఇన్ఫ్యాక్ట్ అవి ఈజీగా ఉన్నాయి. సో ఈ విద్య అనేది మనకి ఇప్పుడు ఎక్కడ ఉన్నది? ఉమ్మడి జాబితాలో ఉన్నది. ఇది హిందూ ఆర్టికల్ అండి, ఉమ్మడి జాబితాలో ఉన్నది. అయితే దీన్ని రాష్ట్ర జాబితాలోకి మార్చాలని చెప్పేసి డిమాండ్ వస్తుంది. ఇటీవల మనకి నెట్ ఎగ్జామ్ కానీ నీట్ పరీక్ష యొక్క లీక్ దృష్ట్యా అవి మనం ఎక్కువ ఫోకస్ చేయలేదు. అంటే మనమంటే నేను అనేది క్లాసులో కాదు, విమర్శకులు ఎక్కువ ఫోకస్ చేయలేదు. తెలంగాణ అయితే ఎక్కువ ఫోకస్ చేసేవాళ్ళు. సో బీఆర్ఎస్లో ఉన్నప్పుడు చాలా ఎక్కువ ఫోకస్ చేస్తాం మనం, group-1 పేపర్ లీక్ అని చెప్పేసి, చెత్త ప్రభుత్వం అని చెప్పేసి. రైట్. ఇక్కడ చూస్తే మనకి విద్యని తిరిగి రాష్ట్ర జాబితాలోకి తీసుకురావాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. సో మనకి హిందూలో వచ్చిన ఆర్టికల్ అది.
ఫస్ట్ చూస్తే విద్య అనేది మనకు ఏ జాబితాలో ఉన్నదంటే 1935 గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ మనం హిస్టరీలో డిస్కస్ చేసినాం. మనం హిస్టరీ క్లాస్లో చూస్తే 1919 చట్టాన్ని 1935ని కంపేర్ చేస్తూ అధ్యయనం చేసినాం, ఈజీగా అది గుర్తుంటుందని చెప్పేసి. అక్కడ మనకు ఇది ప్రొవిన్షియల్ లెజిస్లేషన్ లిస్ట్లో ఉంటుంది, అంటే రాష్ట్ర జాబితా అని చెప్పేసి సింపుల్గా చెప్పొచ్చు. తర్వాత మనకి ఏమైంది అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు విద్య అనేది స్టేట్ లిస్ట్లో ఉన్నది. సేమ్ ఇవి రెండు ఒకటే, మనకు స్టేట్ లిస్ట్ అని చెప్పేసి అంతకుముందు ప్రొవిన్స్ అని చెప్పేసి మనం పిలుస్తాం, లేదా ప్రావిన్స్ అని చెప్పేసి పిలుస్తాం. తర్వాత ఏమైంది అంటే 42nd constitutional amendment act ద్వారా స్వరణ్ సింగ్ కమిటీ యొక్క సిఫార్సు మేరకు అని చెప్పేసి విద్యని ఉమ్మడి జాబితాకి తీసుకురావడం జరిగింది. ఎందుకోసము అంటే మనము సో దీనికి అనుకూలంగా కొన్ని పాయింట్స్ రాయొచ్చు. యూనిఫామ్ కనిపిస్తుంది, ఇండియా మొత్తం ఒకే విద్యా విధానం అని చెప్పేసి యూనిఫామ్ కనిపిస్తుంది. సో మైనస్ ఏంటి అంటే మనకు స్థానిక అవసరాలు ఇక్కడ విస్మరించబడతాయని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, సరిపోతుంది. ఇంకా ఇది మనకు విద్య గురించి జిఎస్ పాయింట్స్లో కొన్ని కవర్ అవుతాయి, ఏ సవరణ ద్వారా కాన్కరెంట్ లిస్ట్కి వచ్చిందని చెప్పేసి. నెక్స్ట్ జార్ఖండ్ సీఎం చంపై సోరెన్ రాజీనామా చేస్తాడు. సో చంపై సోరెన్ రాజీనామా చేస్తాడు. సో ఇన్ఫ్యాక్ట్ ముఖ్యమంత్రి రాజీనామా కాబట్టి ఈయన మంత్రి మండలి మొత్తం రద్దు అవుతుంది. నెక్స్ట్ సీఎంగా ఇంతవరకు కన్ఫర్మ్ కాలేదు, నేను నిన్న సాయంత్రం తర్వాత మళ్ళీ పేపర్ చూడలేదు, న్యూస్ ఫాలో కాలేదు కాబట్టి. సో మేబీ హేమంత్ సోరెన్ గిట్ట అయితే అయి ఉండవచ్చు, లేదా కాకపోయి ఉండవచ్చు, కానీ అయితే ఈయననే అవుతాడు. సో హేమంత్ సోరెన్ వచ్చేసి కొత్త మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేయాల్సిందే. ప్రధానమంత్రి రాజీనామా చేస్తే మంత్రిమండలి మొత్తం రద్దు అవుతుంది. ఇది ఇంతకుముందు మనకి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ అని చెప్పేసి పిలుస్తాం. ఇవి మన పాలిటీ ఆర్టికల్స్ అండి. అచ్చా, ఇంకోటి ఈ జార్ఖండ్ గవర్నర్ పేరు మీరు ఆన్సర్ చేయండి. సో ఆయన తెలంగాణ గవర్నర్ కూడా పనిచేస్తున్నాడు. ఉమ్మడి గవర్నర్గా పనిచేస్తే జీతభత్యాలు ఎవరు ఎంత నిర్ణయిస్తారు, ఇది కూడా మీరు ఆన్సర్ చేయండి. 2 స్టేట్స్ ఇస్తాయా లేకుంటే షేర్ చేసుకుంటాయా అని చెప్పేసి ఆన్సర్ చేయండి. నెక్స్ట్ ఎకనామీ మనకు ఒక జపాన్ కరెన్సీ ఎన్ అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది. ఎన్ కరెన్సీ ఎందుకంటే ప్రపంచంలో 3D hologram కలిగిన ఫస్ట్ కరెన్సీ అని చెప్పేసి రికార్డు సృష్టించింది. 10,000 ఎన్ అని చెప్పేసి, 5,000 ఎన్స్ అని చెప్పేసి, 1000 ఎన్స్ అని చెప్పేసి 3 కరెన్సీ తీసుకొచ్చింది జపాన్ కంట్రీ. ప్రపంచంలో మొట్టమొదటి 3D hologram కలిగిన ఫస్ట్ కరెన్సీ అని చెప్పేసి పిలుస్తాం. డిఫెన్స్ చూస్తే చిన్నది వార్తల్లో ఉంది, వెపన్స్ సిస్టమ్ స్కూల్ అని చెప్పేసి ఆయుధాల మీద ట్రైనింగ్ లాంటివి ఇస్తుంది కావచ్చు. ఇది బేగంపేట ఎయిర్ ఫోర్స్ లోపల ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యొక్క చీఫ్ స్టార్ట్ చేయడం జరిగింది. Weapons system school Begumpet air force అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, సరిపోతుంది. డిఫెన్స్లో అది ఒకటే ఉన్నది మనకి వార్తల్లో. సైన్స్ అండ్ టెక్నాలజీ అదర్స్ చూస్తే మనకు సో ఏఐ వాషింగ్ అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది. ఇది మనం ఇంతకుముందు చూస్తే సో గ్రీన్ వాషింగ్ అని చెప్పేసి డిస్కస్ చేసినాం. సో గ్రీన్ వాషింగ్ అంటే ఏంటి అంటే ఇన్ఫ్యాక్ట్ మనకు ఈ ప్లాస్టిక్ బాటిల్స్ కొన్నప్పుడు కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి, BPA free అని చెప్పేసి ఉంటుంది. అంటే అవి ఎకో ఫ్రెండ్లీ బాటిల్స్ అని చెప్పేసి పిలుస్తాం. అంటే సో అది ఆ ఉత్పత్తి అనేది పర్యావరణం అనుకూలంగా లేకపోయినా అనుకూలంగా ఉన్నట్లుగా తప్పుదోవ చేయడమే గ్రీన్ వాషింగ్ అని చెప్పేసి పిలుస్తాం. ఇక్కడ ఏఐ వాషింగ్ అంటే కొన్ని స్టార్టప్లు, చిన్న చిన్న కంపెనీలు కావచ్చు, పెద్ద కంపెనీ కావచ్చు, తాము ఏఐ టెక్నాలజీ ఉపయోగిస్తున్నామని చెప్పేసి తప్పుదోవ చేయడమే ఏఐ వాషింగ్ అని చెప్పేసి పిలుస్తాం. మనకి ఇంతకుముందు ఈ ప్రైవేట్ స్కూల్స్ కొన్ని ఉంటాయి. సో ఫస్ట్ క్లాస్ నుంచే మేము ఐఐటి చెప్తామని చెప్పేసి చెప్తారు. ఫస్ట్ క్లాస్లో ఏముంటాయి? ఏబీసీలు ఒకటి రెండు ఉంటాయి. ఐఐటి ఎందుకు ఉంటుంది? ఉండదు. బట్ వాళ్ళు ఏమంటారు అంటే ఐఐటి చెప్తామని చెప్పేసి. సో లేకుంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ కొన్ని కోచింగ్ ఇన్స్టిట్యూషన్ కానీ, సో మనది కూడా కానీ, సో మనం యూపీఎస్సికి జనరల్గా చెప్పం. సో మనము క్వశ్చన్స్ కవర్ చేస్తున్నాం. నేను యూపీఎస్సి మొన్న ప్రిలిమ్స్ పేపర్ చూస్తే 24ది 56 క్వశ్చన్స్ వరకు మనము సోర్స్ పెట్టినాం. మనం ఎన్ని క్వశ్చన్స్ కవర్ చేసినాం అని చెప్పేసి. ఎన్ని వచ్చినాయి? 27 వచ్చినాయి. మిగతా 57 నుంచి మనం రాలేదని చెప్పేసి కాదు, మనం టైం లేక క్లెయిమ్ చేసుకుంటలేం. సో టైం ఉన్నప్పుడు ఎప్పుడో మొత్తం మీద నెక్స్ట్ ఇయర్ కావచ్చు, ఇంకా నెక్స్ట్ ఇయర్ కావచ్చు క్లెయిమ్ చేసుకుందాం. సో మన సోర్స్ అయితే అందులో కొన్ని క్వశ్చన్స్ కనిపిస్తున్నాయి. మిగతా 44 క్వశ్చన్స్లో మినిమం 13 to 15 questions వచ్చి ఉంటాయి. సో అట్లా అంటే యూపీఎస్సీ అని చెప్పేసి, టీజీపీఎస్సీ అని చెప్పేసి మనం డిఎస్సికి చెప్పం జనరల్గా. ఇవి కరెంట్ అఫైర్స్కి పనిచేస్తాయి కానీ డిఎస్సికి ఇది ఎక్కువ అవుతుంది. సో మనము ఇంకా ఈ current affairs for all exams అని చెప్పేసి డిఎస్సికి, ఎస్ఎస్సికి, ఆర్ఆర్బికి అని చెప్పేసి పెట్టుకుంటాం. సో బట్ మనం అట్లా న్యాయం చేయలేకపోతాం. పర్టికులర్ ఎగ్జామ్స్కి న్యాయం చేయలేనప్పుడు పెట్టుకోవద్దు. బట్ దాన్ని మనం వాషింగ్ అని చెప్పేసి చెప్పొచ్చు. కరెంట్ అఫైర్స్ క్లాస్ అన్నిటికీ పనిచేస్తుంది. యూపీఎస్కి, డిఎస్కి, ఆర్ఆర్బికి, ఎస్ఎస్కి, ఐబీపీఓకి, ఇంకేముంటే అన్నిటికీ పనిచేస్తుంది. బట్ ఇక్కడ అట్లా పెట్టుకోవద్దు మనము. డిఎస్కి పనిచేస్తుంది కానీ డిఎస్కి ఎక్కువ అవుతుంది. దాన్ని వాషింగ్ అని చెప్పేసి చెప్తాం, అంటే తప్పు దోవ చేయడం అని చెప్పేసి చెప్తాం. రైట్. నెక్స్ట్ డిఎస్సి వాళ్ళు ఎవరైనా ఉంటే సో కరెంట్ అఫైర్స్ మాత్రము ఎక్కువ ఫోకస్ చేయకండి. Content, methods, perspective education focus చేస్తే మాత్రమే జాబ్ వస్తుంది. ఎస్, కరెంట్ అఫైర్స్ అవసరమే, బట్ ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ ఈ చీమలు అనేవి ప్రపంచంలో సర్జన్గా పనిచేసేది మనుషులు కదా. సెకండ్ సర్జనులుగా ఈ జర్మనీ విద్యాలయము యూనివర్సిటీ ఆఫ్ ఉర్జుబర్గ్ అని చెప్పేసి ఉన్నది. ఇది సో ఉర్జుబర్గ్ అని చెప్పేసి ఇన్ఫ్యాక్ట్ ఇది యూనివర్సిటీ పేరు. ఇది చీమలు అనేవి సెకండ్ సర్జన్గా నిరూపణ చేసినాయట. అంటే వాళ్ళు చీమ గాయపడ్డప్పుడు వాళ్ళు సర్జరీ చేస్తారట, అది నయం అయ్యేలా. సో మనిషి కాకుండా సెకండ్ సర్జన్గా ప్రపంచంలో చీమలు గుర్తింపు పొందినాయట ఈ ఉర్జుబర్గ్ అని చెప్పేసి ప్రూవ్ చేయడం జరిగింది. కాబట్టి ఒకసారి గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ ఐకోడెక్ అని చెప్పేసి వార్తల్లో ఉంది. సో ఐకోడెక్ ఏంటి అంటే ఇది ఈ డయాబెటిక్కి ఇన్సులిన్ ఇంజెక్షన్స్ మనము రోజు వేసుకుంటాం, మనంగా డయాబెటిక్ ఉన్న వాళ్ళు వేసుకుంటారు. సో రోజు గుచ్చుకుంటారు. అట్లా కాకుండా ఇది ఐకోడెక్ వచ్చేసి వారానికి ఒకసారి కుచ్చుకునేలా ఎవరు అంటే వాళ్ళు డెన్మార్క్ వాళ్ళు. సో నోవో నోర్డిక్స్ అని చెప్పేసి ఉన్నది. సో నోవో నోర్డిక్స్, సో ఇది డెవలప్మెంట్ చేసిన ఇంజెక్షన్ పేరు ఐకోడెక్ అని చెప్పేసి పిలుస్తాం. డయాబెటిక్ ఎవరైతే ఉన్నారో పేషెంట్స్ వాళ్ళ కోసం అని చెప్పేసి డైలీ ఇంజెక్షన్ అవసరం లేకుండా, ఇన్సులిన్ డైలీ అవసరం లేకుండా వారానికి ఒకసారి తీసుకుంటే సరిపోతుందని చెప్పేసి నోవో నోర్డిక్స్ వాళ్ళు చెప్పడం జరిగింది. డెన్మార్క్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. జనరల్లీ డయాబెటిక్ ఉన్నట్లయితే మనకి ఈ అలోపతిలో ఎటువంటి వైద్యం లేదండి. సో నివారణ లేదు, ఓన్లీ ఆ రోజు కుచ్చుకోవడం లాంటి టాబ్లెట్స్ లాంటివి ఉంటాయి. సో బెస్ట్ మనకి ఆ మెటబాలిజాన్ని మనం మార్చుకోవాలి. మనది గ్లూకోజ్ మెటబాలిజం, జనరల్లీ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకుంటాం కాబట్టి దీన్ని ఏం చేయాలి అంటే సో కీటోన్స్ అని చెప్పేసి ఉంటాయి, ఫ్యాట్ మెటబాలిజంకి మార్చుకోవాలి. ఒక 3 to 4 months కంప్లీట్గా ఫ్యాట్స్ తింటే మేబీ డయాబెటిక్ రివర్స్ కావచ్చు అని చెప్పేసి కొన్ని చెప్తున్నాయి పరిశోధనలు, బట్ not confirmed. మన డాక్టర్స్ కాదు కాబట్టి అది సజెషన్ చేయలేము మనం. సో నెక్స్ట్ చూస్తే ఇటీవల ఈ నోవో నోర్డిక్స్ అనే సంస్థ మరొక డ్రగ్ని డెవలప్మెంట్ చేసింది బరువు తగ్గించేందుకు అని చెప్పేసి. దాని పేరు ఒజెంపిక్ డ్రగ్ అని చెప్పేసి పిలుస్తాం. ఇవన్నీ క్వశ్చన్స్ వస్తాయంటే చెప్పలేం. సో ఒజెంపిక్ డ్రగ్ తెలుగు పేపర్ కాబట్టి వస్తే రావచ్చు. సో సేమ్ సంస్థ బరువు నియంత్రణ కోసం అని చెప్పేసి. సో డ్రగ్స్ వల్ల లేదా ఫ్యాట్ బర్నర్స్ వల్ల ఇంకేదో సిరప్ వల్ల బరువు తగ్గదు. ఫుడ్ తగ్గిస్తే క్యాలరీ ఇంటేక్ క్యాలరీ అవుట్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. నువ్వు ఎంత తీసుకుంటున్నావు, ఎంత ఖర్చు చేస్తున్నావు, ఏది ఎక్కువ ఉందని బట్టి బరువు తగ్గడం పెరగడం ఉంటుంది తప్పితే, సో నువ్వు నైట్ చపాతీ తిను బరువు తగ్గుతావు, పద్దిను తగ్గుతావా తగ్గవు. కాబట్టి depend on the calorie intake calorie out అని చెప్పేసి చెప్పవచ్చు. ఇవన్నీ పనిచేయవు జనరల్గా, రైట్. నెక్స్ట్ మరొక ఏఐ వార్తల్లో వచ్చింది, దాని పేరేంటి అంటే సో అసెట్ జెన్ అని చెప్పేసి పిలుస్తాం. ఇది ఎందుకోసం పనిచేస్తుంది అంటే ఒక టెక్స్ట్ మెసేజ్ని 3D మ్యాప్గా రూపొందిస్తుందట. సో దీన్ని రూపొందించింది ఎవరంటే మనకి మెటా సంస్థ రూపొందించింది. So text message to 3D అని చెప్పేసి జనరేట్ చేస్తుంది. ఒక మెసేజ్ పంపినప్పుడు మనకు 3D రూపంలోకి మారుస్తుందట. అది అసెట్ జెన్ అని చెప్పేసి పిలుస్తాం, మెటా సంస్థ రూపొందించింది. నెక్స్ట్ మనకు సో పర్యావరణ అంశాలు చూస్తే చాలా ఉన్నాయి. నిన్న కప్ప జాతి అని చెప్పేసి మనము పెండింగ్ పెట్టినాం కదా. సో కప్ప జాతి పేరు జెనోఫ్రిస్ అపాట్ అని చెప్పేసి ఉన్నది. సో జెనోఫ్రిస్ అపాటని. ఇన్ఫ్యాక్ట్ ఇదేమో కప్ప జాతి, ఈ పేరు అనేది ఎక్కడ గుర్తించారని చెప్పేసి ఆ పేరు ఇవ్వడం జరిగింది. సో దీన్ని మనకు ఎక్కడ అంటే టేలు వన్యప్రాణుల లోపల గుర్తించారు కదా. సో ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ ఈ గిరిజన జాతి అని చెప్పేసి ఎక్కువ ఫేమస్ అండి. ఈ నైషి అని చెప్పేసి ఉంటుంది, అపాటని అని చెప్పేసి ఉంటుంది. సో అపాటని పేరు ఇవ్వడం జరిగింది. అపాటని మీన్స్ ఒక ట్రైబల్ కమ్యూనిటీ నేమ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మరొక మొక్క వార్తల్లో ఉంది, సెన్నా స్పెక్టా బిలిస్ అని చెప్పేసి పిలుస్తాం. ఇటువంటి యూపీఎస్సీలో ఎక్కువ ప్రశ్నలు వస్తాయండి మన టీజీపీఎస్సీ కంటే. సో సెన్నా స్పెక్టాబిలిస్ ఇది ఏంటంటే ఒక ఏలియన్ స్పీసెస్, అంటే మన స్థానికంగా ఉండే మొక్క కాదు, మనం ఇంపోర్ట్ చేసుకున్నాము. దక్షిణ అమెరికా, మధ్య అమెరికా, కరేబియన్ దీవుల్లో ఎక్కువ ఉంటుంది. ఇది కేరళ లోపల స్థానిక జాతిని డామినేట్ చేస్తూ ఎక్కువ సంఖ్యలో పెరిగిపోతుందట. సో ఇది ఈ లెగ్యుమినసి కుటుంబానికి చెందిన ఆకు రాల్చే మొక్క అని చెప్పేసి పిలుస్తామట. దీన్ని తొలగించేందుకు కేరళ ప్రభుత్వము కార్యక్రమాన్ని చేపట్టింది. ఎక్కడ అంటే వయనాడు లోపల. సో వయనాడు వన్యప్రాణుల అభయారణ్యం లోపల ఓ కార్యక్రమం చేపట్టింది. ఇది ఏలియన్ అంటే మనకు స్థానిక జాతి కాదు, ఇంపోర్ట్ చేసుకున్నాము. స్థానిక జాతిని పూర్తిగా ఇది తగ్గిస్తూ ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది కాబట్టి తొలగించేందుకు ప్రయత్నం చేస్తుంది. దాన్ని సెన్నా స్పెక్టాబిల్స్ అని చెప్పేసి పిలుస్తాం, ఆకురాల్చే మొక్క అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ 4 అంటే ఈ 41,000 ఇయర్స్ నాటి, సో 41,000 ఇయర్స్ నాటి ఊష్ట్ర పక్షి యొక్క గూడు బయటపడింది ప్రకాశం డిస్టిక్ లోపల ఏపీ అని చెప్పేసి. సో ఏపీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ వాళ్ళకు కూడా అవసరమే ఇది. సో ఊష్ట్ర పక్షి వచ్చేసి నిప్పు కూడా అని చెప్పేసి పిలుస్తాం కదా, ప్రపంచంలోనే అతిపెద్ద పక్షి అని చెప్పేసి పిలుస్తాం. ఇన్ఫ్యాక్ట్ ఇది ఎక్కువ బరువు ఉంటుంది. సో 50 కిలోల కంటే ఎక్కువ బరువు ఉన్న జంతువుల్ని, పక్షుల్ని మనము మెగా ఫౌనా అని చెప్పేసి పిలుస్తామట. సో మెగా ఫౌనా యొక్క గుడ్డు అని చెప్పి, సో గూడు అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది. ఊష్ట్ర పక్షి చాలా పెద్దగా ఉంటుంది, గుడ్డు చాలా పెద్దగా ఉంటుంది అని చెప్పేసి మనకి ఆనందంగా అనిపిస్తుంది చూస్తే. బట్ అది గుడ్డు పెట్టేటప్పుడు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది అది. రైట్. నెక్స్ట్ చూస్తే ఇండియన్ గౌర్ అని చెప్పేసి ఒక బైసన్ అంటే ఒక బర్రె మనకి ఇది వార్తల్లో ఉన్నది. సుమారుగా 40 ఇయర్స్ తర్వాత మరొకసారి కనిపించింది అట. ఎక్కడ అంటే ఏపీలో ఉన్న నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ లోపల కనిపించిందట ఇండియన్ గౌరవ్ అని చెప్పేసి పిలుస్తాం. ఒక బర్రె అది. సో 4 దశాబ్దాల తర్వాత కనిపించింది కాబట్టి చూసుకోవాలి. ఇది మన ఇండియా లోపల అతిపెద్ద టైగర్ రిజర్వ్ అని చెప్పేసి NSTRని పిలుస్తాం. నెక్స్ట్ బయోప్లాస్టిక్ పార్క్ అని చెప్పేసి వార్తల్లో ఉంది. సో బయోప్లాస్టిక్ ఇది మొన్న ఆర్టికల్ వాస్తవంగా. సో అయితే బయోప్లాస్టిక్ పార్క్ అని చెప్పేసి ఇది యూపీ లోపల మనకు లఖీంఖేరి డిస్టిక్ అని చెప్పేసి అక్కడ కనిపిస్తుంది.
లఖింపూర్ ఖేరి అని చెప్పేసి. సో బయోప్లాస్టిక్స్ అంటే మనకు ఈ ఆహార వ్యర్థాలు, మొక్కజొన్న కావచ్చు లేదా షుగర్ కేన్ కావచ్చు, సన్ఫ్లవర్ కావచ్చు, వాటితో తయారు చేస్తారు ప్లాస్టిక్ని. That is called bioplastics అని చెప్పేసి పిలుస్తాం. ఇది ఇండియాలో ఫస్ట్ అంటే చెప్పలేము మనము. సో యూపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. 1000 హెక్టార్ల విస్తీర్ణం లోపల 2000 కోట్ల పెట్టుబడితోని దీన్ని డెవలప్మెంట్ చేసేది ఎవరు అంటే బలరాంపూర్ షుగర్ మిల్స్ సంస్థ అని చెప్పేసి ఉన్నది. సో బలరాంపూర్ షుగర్ మిల్స్ సంస్థ అని చెప్పేసి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మెథడ్లో దీన్ని డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు అట. సో నెక్స్ట్ మనకు దక్షిణాసియాలోనే అతిపెద్ద ఫ్లయింగ్ స్కూల్ అని చెప్పేసి ఎయిర్ ఇండియా ఏర్పాటు చేసింది. సో ఎయిర్ ఇండియా ఏర్పాటు చేసింది ఎక్కడ అంటే మహారాష్ట్రలోని అమరావతి లోపల, ఏపీ కాదు మహారాష్ట్ర అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. అతిపెద్ద ఫ్లయింగ్ స్కూల్ అని చెప్పేసి. ఇంకోటి చెప్పాలి అంటే ఒక విమానయాన సంస్థ ఏర్పాటు చేసిన ఫస్ట్ స్కూల్ కూడా ఇదేనట, అది గుర్తుపెట్టుకోవాలి. సో ఎయిర్ ఇండియా అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ అంటే మహారాష్ట్రలో ఉన్న అమరావతిలో ఉన్న బెలోరా ఎయిర్పోర్ట్ అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ ఈ సత్సంగ మృత్యుకేలు అని చెప్పేసి 120+ మెంబర్స్ తొక్కిసలాటలో మరణించారు కదా, దాని మీద జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని యొక్క అధ్యక్షుడిగా మనకు బ్రిజేష్ కుమార్ శ్రీవాస్తవ అని చెప్పేసి అలహాబాద్ హైకోర్టు యొక్క ఫార్మర్ జడ్జి పనిచేస్తున్నాడు. సో బ్రిజేష్ కుమార్ శ్రీవాస్తవ గుర్తుపెట్టుకోవాలి. ఇది మీరు ఆన్సర్ చేయండి. ప్రకాష్ శ్రీవాస్తవ అని చెప్పేసి ఎవరని చెప్పేసి ఆన్సర్ చేయండి. నెక్స్ట్ సో ఎస్సీఓ సమ్మిట్ మనకు కజకిస్తాన్లో ఉన్న అస్తానా, సో కజకిస్తాన్ అస్తానా హోస్ట్ చేస్తుంది. 24th SCO summit council of the heads of the states అని చెప్పేసి పిలుస్తాం. సో ఎస్సీఓ 24th summit మనకు ఇన్ఫ్యాక్ట్ కజకిస్తాన్ హోస్ట్ చేస్తుంది. లాస్ట్ ఇయర్ ఇండియా అని చెప్పేసి వర్చువల్లో హోస్ట్ చేసింది, ఈసారి ఫిజికల్ మోడ్లో హోస్ట్ చేస్తుంది ఎస్సీఓ సమ్మిట్ అని చెప్పేసి. దీనికి ఇండియా నుంచి మనకు ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ జైశంకర్ గారు హాజరవుతున్నారు. ప్రైమ్ మినిస్టర్ హాజరు కావడం లేదని చెప్పేసి చూసుకోవాలి. థీమ్ ఏంటంటే మొత్తం మీద మల్టీలాటరల్ డైలాగ్స్ ద్వారా, అంటే బహుళ దేశాలు ఈ మాట్లాడుకోవడం ద్వారా, ఈ చర్చల ద్వారా ప్రపంచం మొత్తంలో పీస్ వస్తుంది, ప్రాస్పరిటీ వస్తుందట, శాంతి వస్తుంది, సంపన్నత వస్తుంది అని చెప్పేసి థీమ్ తీసుకోవడం జరిగింది. Strengthening multilateral dialogue striving towards a sustainable peace and prosperity. అంత పెద్దగా అవసరం లేదు. సో మాట్లాడుకోవడం ద్వారా, చర్చల ద్వారా, డిస్కషన్ ద్వారా మనకు పీస్ అండ్ ప్రాస్పరిటీ వస్తుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. రైట్. ఎస్సీఓ చూస్తే మనకి 1996లో ఫస్ట్ షాంఘై 5 అని చెప్పేసి ఏర్పాటైంది. సో ఇక్కడ మనకు రష్యా ఉంటుంది, చైనా ఉంటుంది, ఒక 3 కంట్రీస్ మధ్య ఆసియా దేశాలు, ఇన్ఫ్యాక్ట్ తజకిస్తాన్ ఉంటుంది, కజకిస్తాన్ ఉంటుంది అండ్ కిర్గిజ్ ఉంటుంది. తర్వాత 2001లో ఏమైంది అంటే షాంఘై లోపల, సో షాంఘై లోపల ఉజ్బెకిస్తాన్ యాడ్ అయింది. అప్పుడు దీని పేరు వచ్చేసి ఎస్సీఓగా మార్చుకున్నాం. ఎస్సీఓ ఎప్పుడు ఏర్పాటైందంటే 2001 అని చెప్పేసి ఆన్సర్ పెట్టాలి. నెక్స్ట్ ఏమైంది అంటే 2017లో మనకు ఆస్థానా మీటింగ్లో, ఇది కజకిస్తాన్లో ఉన్నది, ఇప్పుడు సేమ్ అదే మీటింగ్ మనకు ఇండియా ప్లస్ మన తమ్ముడు ఇన్ఫ్యాక్ట్ పాకిస్తాన్ కూడా హాజరు కావడం జరిగింది, మెంబర్గా తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఏమైంది, ఫస్ట్ ఎన్ని ఉండే, 5 ఉండే, 6, 7 అండ్ 8 కదా. నెక్స్ట్ 2023లో ఇండియా హోస్ట్ చేసింది కదా, ఇందులో ఇరాన్ మనకు వచ్చింది, 9th మెంబర్గా ఇరాన్ వచ్చింది. సో 2024లో కజకిస్తాన్ హోస్ట్ చేస్తుంది కదా, ఇక్కడ బెలారస్ వస్తుంది కాబట్టి సో ఎస్సీఓ లోపల 10th మెంబర్గా బెలారస్ వస్తుంది. సో ఈ మీటింగ్లో మనకి అధికారికంగా ఆమోదిస్తారు కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. సో ఇరాన్ కానీ బెలారస్ యొక్క చేరిక మనకి ఏం చెప్తుంది అంటే ఎస్సీఓ క్రమక్రమంగా అమెరికా యొక్క అగనిస్ట్ గ్రూప్గా తయారవుతుంది. ఇరాన్ ఎవరు? Anti America. Belarus ఎవరు? Anti America. Russia ఎవరు? Anti America. China ఎవరు? Anti America. ఈ సెంట్రల్ ఏషియా కంట్రీస్ మొత్తం రష్యాకి ఫేవర్గా ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ యాంటీ అమెరికా. ఒక ఇండియా కాకుండా ఆల్మోస్ట్ మొత్తము యాంటీ అమెరికాగా తయారవుతుంది. ఇండియా కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలని చెప్పేసి మనకి హిందూ ఆర్టికల్ వచ్చిన ఆర్టికల్ ఇదంతా కూడా, రైట్. ఇంకా చూస్తే మనకు ఈ ఎస్సీఓ లోపల 2 హెడ్ క్వార్టర్స్ ఉంటాయండి. ఒకటేమో ఎస్సీఓ యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసి షాంఘై కాదు, బీజింగ్ గుర్తుపెట్టుకోవాలి. సో ఫస్ట్ మీటింగ్ షాంఘై అయినప్పటికీ సో బీజింగ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి మనకు ర్యాట్స్ అని చెప్పేసి ఉంటుంది, రీజనల్ యాంటీ టెర్రరిస్టు స్ట్రక్చర్ అని చెప్పేసి ఉగ్రవాదం కోసం అని చెప్పేసి పనిచేస్తుంది. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ ఇది మన ఇక్కడ ఉంది ర్యాట్స్ అని చెప్పేసి తాష్కెంట్లో ఉంది, తాష్కెంట్లో ఉంది. ఈ 2 హెడ్ క్వార్టర్స్ దీనికి పనిచేస్తున్నాయి. సో ఎస్సీఓలో మళ్ళీ 2 ఉంటాయి, council of the heads of the states ఉంటుంది, హెడ్ ఆఫ్ the government ఉంటుంది. ఈ సమ్మిట్ వచ్చేసి హెడ్స్ ఆఫ్ the states అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక మిగతా అన్ని ఉత్తేయండి. సో గవర్నమెంట్ పాలసీ చూస్తే సంపూర్ణత అభియాన్ వార్తల్లో ఉంది, సంపూర్ణత అభియాన్ వార్తల్లో ఉంది. ఈ నీతి ఆయోగ్ యొక్క కార్యక్రమం కాబట్టి బాగా గుర్తుపెట్టుకోవాలి. సో నీతి ఆయోగ్ యొక్క కార్యక్రమం పేరు మనకు సంపూర్ణత అభియాన్ అని చెప్పేసి. ఇన్ఫ్యాక్ట్ ఇది జూలై 4 నుంచి సెప్టెంబర్ వరకు, అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ 3 నెలల పాటు అమల్లో ఉంటుంది. ఎందుకోసం అంటే ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ మనకు ఒకటి ఉన్నది.
వెనుకబడ్డ జిల్లాల యొక్క డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి పనిచేస్తుంది. దీంతోపాటు ఆస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఉంటుంది, వెనుకబడ్డ బ్లాక్స్ అని చెప్పేసి పిలుస్తాం. ఇవి 112 ఉంటాయి, ఇవి 500 ఉంటాయి, బట్ 329 డిస్టిక్ నుంచి తీసుకోవడం జరిగింది. ఇది 2018 ప్రోగ్రామ్, ఇది 23rd programme. అంటే ఈ డిస్టిక్ లోపల ఈ బ్లాక్స్ లోపల ఒక 6 సూచికలు పెట్టుకొని 6 సూచికల యొక్క మెరుగుదల కోసం అని చెప్పేసి 3 మంత్స్ పాటు డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి పనిచేస్తారు. సంపూర్ణత అని చెప్పేసి పిలుస్తున్నాము. డిస్టిక్ ప్రోగ్రామ్, బ్లాక్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో ఎన్ని డిస్టిక్స్? 112 డిస్టిక్స్. ఎన్ని బ్లాక్స్? 500 బ్లాక్స్. ఇందులో 6 సూచికలు ఉంటాయి మొత్తం మీద. సో 6 సూచికలలో మెరుగుదల కోసం అని చెప్పేసి 3 మంత్స్ పాటు కృషి చేస్తారు అది. నెక్స్ట్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని జూలై 4న బాబు గారు వాళ్ళ ఇంట్లో స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూస్తే మొత్తం లబ్ధిదారులు, సో ఏపీ వాళ్ళకు బాగా అవసరం ఇది, 65.31 లక్షలు అని చెప్పిస్తున్నారట. ఈ పెన్షన్ మొత్తం 4,000 రూపాయలు పెంచడం జరిగింది. ఎవరెవరికి? వృద్ధులకి, వితంతువులకి, చేనేత కార్మికులకి, కళ్ళుగీత కార్మికులకి, మత్స్యకారులకి, ఒంటరి మహిళలకి, చెప్పులు కుట్టే వాళ్ళకి, ట్రాన్స్జెండర్స్కి, కళాకారులకి అని చెప్పేసి 4,000 పనిచేస్తుంది. పెన్షన్ 6,000 చూస్తే ఇట వికలాంగులకి, కుష్టి వ్యాధి వాళ్ళకి పనిచేస్తుంది. పెన్షన్ 10,000 చూస్తే ఇట వీల్ చైర్, మంచానికి పరిమితమైనటువంటి వికలాంగుల కోసం అని చెప్పేసి 15,000 పనిచేస్తుంది. పెన్షన్ 10,000 చూస్తే ఇట తలసేమియా లాంటి వాళ్ళకు మాత్రము 10,000 ఇస్తున్నారట. నెక్స్ట్ ఇంకోటి లోక్పత్ మొబైల్ యాప్ అని చెప్పేసి వార్తల్లో ఉంది. సో లోక్పత్ మొబైల్ యాప్ అని చెప్పేసి ఇది మధ్యప్రదేశ్ ప్రభుత్వం యొక్క యాప్. ఈ రోడ్డు సమస్యల పరిష్కారం కోసం అని చెప్పేసి 7 డేస్లో పరిష్కారం చేస్తారట. ఆ యాప్ పేరు లోక్పత్ అని చెప్పేసి పిలుస్తాం, ప్రజా మార్గం అని చెప్పేసి తెలుగులో అర్థం వస్తుంది. నెక్స్ట్ ఈ ట్రాన్స్పోర్టేషన్ వర్కర్స్ కోసము, అంటే ఈ ఆటో డ్రైవర్స్ కావచ్చు, క్యాబ్ డ్రైవర్స్ కావచ్చు, అంటే గవర్నమెంట్ వాళ్ళు కాకుండా ప్రైవేట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి సంక్షేమం కోసం అని చెప్పేసి చట్టం చేసిన ఫస్ట్ రాష్ట్రంగా కర్ణాటక రికార్డు సృష్టించింది. సో మనకి గిగ్ వర్కర్స్ కాకుండా ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే చూస్తే కర్ణాటక అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ అపాయింట్మెంట్ చూస్తే సిద్ధార్థ మెహంతి, ఈయన ఎల్ఐసి చైర్పర్సన్గా ఉండే, అయితే ఇతను ఎల్ఐసి యొక్క ఎండి అండ్ సిఈఓగా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఎల్ఐసిలో ఎండీలు చాలామంది ఉంటారు, ఈయన వన్ ఆఫ్ the MD అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇతను చైర్పర్సన్గా ఉంటాడా లేడా అని చెప్పేసి మనకి పేపర్లో అయితే క్లారిటీ ఇవ్వలేదు. ఏమంటున్నా అంటే ఎల్ఐసి చైర్పర్సన్గా పనిచేస్తున్న సిద్ధార్థ మెహంతిని ఎండీగా నియామకం చేయడం జరిగింది. ఆ చైర్పర్సన్ ఎవరు అంటే ఇంతవరకు తెలియదు మనకు, సో ఇది క్లారిటీ లేదని చెప్పేసి చూసుకోవాలి. నెక్స్ట్ బిఎన్ గంగాధర్, ఇది very famous, national medical commission యొక్క చైర్పర్సన్గా నియామకం పొందిండు. ఎన్ఎంసి అనేది 2019 చట్టం ద్వారా ఏర్పాటు చేయబడడం జరిగింది, 2020 లోపల అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. పార్లమెంట్ చట్టము 19 అయితే ఏర్పాటు మాత్రం 20 అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. హెడ్ క్వార్టర్ వచ్చి ఢిల్లీలో ఉన్నది. ఇది వైద్య విద్యను కంట్రోల్లో పెడతామని చెప్పేసి చూసుకోవాలి. నెక్స్ట్ రాజేందర్ ఖన్నా అని చెప్పేసి వార్తల్లో ఉన్నాడు, ఎన్ఎస్ఏ యొక్క అడిషనల్గా, సో నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అదనపు డైరెక్టర్గా నియామకమైండు. నెక్స్ట్ బుక్స్ చూస్తే అబ్దుల్ హమీద్ 1965 ఇండియా పాకిస్తాన్ యొక్క యుద్ధం లోపల కీ రోల్ పోషిస్తాడు మనకు. సో అతని మీద రెండు బుక్స్ వచ్చినాయండి. ఒకటేమో భారత్ కా ముసల్మాన్ అని చెప్పేసి పిలుస్తాం, అబ్దుల్ హమీద్ ముసల్మాన్ కాబట్టి అలా పేరు పెట్టవచ్చు. ఇంకోటి మేరే పాప పరంవీర్ చక్ర అని చెప్పేసి రెండు పుస్తకాలను కూడా ఆర్ఎస్ఎస్ యొక్క చీఫ్ మోహన్ భగవత్ అని చెప్పేసి రిలీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ మనకి 6th meeting of the global partnership on AI, ఈ మీటింగ్ని ఢిల్లీ హోస్ట్ చేసింది. ఎందుకంటే మనకు ఈ ఇయర్లో జీపీఏఐ కూటమి యొక్క చైర్పర్సన్గా ఇండియా పనిచేస్తుంది. నెక్స్ట్ ఇయర్కి జీపీఏ కూటమి యొక్క చైర్పర్సన్గా మనకి ఇన్ఫ్యాక్ట్ సెర్బియా అని చెప్పేసి ఎన్నుకోవడం జరిగింది. 24 ఇయర్లో గ్లోబల్ పార్ట్నర్షిప్ ఆన్ ఏఐ కోసం అని చెప్పేసి ఇండియా ఉంటే 24 అంటే ఇప్పటి నుంచి 25 వరకు కూడా సెర్బియా అని చెప్పేసి చైర్పర్సన్గా పనిచేస్తుంది. So global partnership on AI అని చెప్పేసి 29 మెంబర్స్ కలిగి ఉన్న ఏఐ టెక్నాలజీ గ్రూప్ అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ స్పోర్ట్స్ చూస్తే ఎం అంజిత వార్తల్లో ఉంది. సో ఎం అంజిత వార్తల్లో ఉంది. ఈమె ఎవరు అంటే సో మొట్టమొదటి మహిళా ఫుట్బాల్ విశ్లేషకురాలు అని చెప్పేసి పిలుస్తాం. అంటే ఈ ఫుట్బాల్ మీద వీడియోస్ చేస్తుందట. సో ఫస్ట్ మహిళ కాబట్టి ఆమె పేరు మనం గుర్తుపెట్టుకోవాలి. అవార్డు చూస్తే షారుఖ్ ఖాన్కి ఈ లొకర్నో టూరిజం అవార్డు వచ్చింది. ఈ ఫస్ట్ ఇండియన్ అని చెప్పేసి పిలుస్తామట. సో ఇవి మనకి వార్తల్లో ఉన్న కరెంట్ అఫైర్స్ ఈరోజు. ఇన్ఫ్యాక్ట్ ఎక్కువ ఫ్యాక్ట్ క్వశ్చన్స్ని ఫాస్ట్ చెప్తున్నాం, ఎటువంటి ఇబ్బంది లేదు. ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఏం గుర్తుపెట్టుకోవాలి ప్రముఖంగా అంటే ఎస్సీఓ సమ్మిట్ అనేది చాలా ప్రముఖంగా గుర్తుపెట్టుకోవాలి. అండ్ పర్యావరణ అంశాల్లో ఉన్న ఆ జాతులు కావచ్చు, మొక్కలు కావచ్చు, బాగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మనకి ఈరోజు current affairs. Thank you very much. ఆ క్యాబినెట్ కమిటీస్ కానీ, ముఖ్యమంత్రి రాజీనామా కానీ, విద్య ఉమ్మడి జాబితా కానీ అవన్నీ జిఎస్ పాయింట్స్ అండి, కరెంట్ అఫైర్స్ అయితే కాదు. అండ్ జపాన్ కరెన్సీ గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ హోలోగ్రామ్ 3D అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో అంతే. Thank you very much.